అమ్మా ఏం పేరమ్మా?
ప్రశాంత్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సామర్లకోట నుండి వచ్చామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. బాగున్నాయండి.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు
చాలా మార్పు వచ్చిందండి, చాలా బాగుందండి.
అన్నప్రసాదాలు?
అన్నప్రసాదాలు ఇటు అన్నీ బాగున్నాయండి.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు బాగుందండి అప్పుడు మీద.
ఓకే, మహిళలకి టాయిలెట్లు కానివ్వండి, ఇక్కడ శుభ్రత కానివ్వండి, అంతా బాగుందా?
చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయండి. చాలా ఇబ్బంది అండి.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామండి.
అమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
భీమవరం అండి.
భీమవరం నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఇంకా జరగలేదండి, వెళ్తున్నామండి.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు,
అన్నీ బాగా జరిగినాయండి. అన్నీ బాగా జరిగినాయి.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
బాగుందండి, బాగుంది.
రుచి బాగుందా?
బాగా చేశారండి, సూపర్గా ఉంది.
ఓకే, అంటే అన్నప్రసాదంలో మార్పులు ఉన్నాయా?
ఏమి లేవండి, బాగుంది. మార్చారండి, ఇప్పుడు బాగున్నాయండి, బాగుంది.
ఓకే
ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే, ఏంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు, శుభ్రత అంతా బాగుందా?
అంతా బాగుందండి, బాగుంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు గతం మీద బాగుందండి, ఇప్పుడు బాగుంది, బాగుంది.
గతం కంటే బాగుందా? ఓకే,
అన్నీ బాగున్నాయండి. భోజనాలు అవి బాగున్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయండి.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? ఓకే, చిన్న ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయమ్మా ఇక్కడ?
చెప్పక్కర్లేదండి, సూపర్గా.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
బాగుంది.
ఓకే, అంటే మహిళలకి కానీ ఇక్కడ ఫెసిలిటీస్, వాష్రూమ్స్, నీట్నెస్ ఎలా ఉంది?
అన్నీ బాగుంది.
ఓకే, ఫుడ్,
ఫుడ్ కూడా బాగుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది సార్.
ఓకే,
అన్నీ like compare to first it is good.
ఓ అవునా?
Yeah.
ఏం మార్పులు ఉన్నాయి?
ಅಂದ್ರೆ Rush ತುಂಬಾ ಇಲ್ಲ, like it is going, the rush is moving, so yeah, బాగుంది.
Changes. Okay, laddu taste.
Same good, ಅದು ಗುಡ್.
ఓకే, అన్నప్రసాద్.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿತ್ತು. ಹೌದು ಹೌದು, ದರ್ಶನ ಚೆನ್ನಾಗಾಯ್ತು, ಎಲ್ಲ ಫೆಸಿಲಿಟಿ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಆರಾಮಾಗಾಯ್ತು ದರ್ಶನ ಎಲ್ಲ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
Okay, facilities.
ಹೌದು, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
Okay, laddu taste.
Laddu ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಇವಾಗ ನಂದಿನಿ ತುಪ್ಪ ಯೂಸ್ ಮಾಡ್ತಿದ್ರಲ್ಲ, ಇನ್ನೂ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಾಗಿದೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟ್. ಆ ಸ್ಮೆಲ್ಲೇ ನಮಗೆ ತುಂಬಾ ಖುಷಿ ಆಗುತ್ತೆ.
Okay అమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సామర్లకోట నుంచి వచ్చామండి.
ఏం పేరు మీ పేరు?
మాసిన సూర్యభారతి అండి.
ఓకే, భజనకు వచ్చారు కదా, అంతా బాగుందా సదుపాయాలు?
చాలా బాగుందండి. రూములు ఇచ్చారు, అన్నీ బాగున్నాయండి.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. భోజనం కానీ లడ్డు కానీ అన్నీ బాగున్నాయండి.
పెద్దమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
నగిరి నగిరి అండి.
ఓకే, ఏం పేరు మీ పేరు?
రాజేశ్వరి, డి రాజేశ్వరి.
ఓకే, ఇక్కడ తిరుమలలో ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి సార్. మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే సార్.
ఓకే
తిరుమల పుట్టి పెరిగిన వాళ్ళమే మేము. అన్నీ బాగుంది. మాకు ఇక్కడికి వస్తే సంతోషంగా ఉంటుంది కొంచెం.
ఓకే, ఇక్కడ వస్తువులు కానీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుంది, అన్నీ బాగున్నాయి సార్, అన్నీ బాగుంటుంది.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగానే ఉంది సార్.
ఓకే, దర్శనం జరిగిందమ్మా?
ఇంకా లేదు సార్, పోవాలి ఇప్పుడు.
ఓకే, స్వామివారి అన్నప్రసాదం రుచి చూసారా?
బయట వచ్చాము మేము. ఫ్రీ బాగుంది, బాగుంది,
బాగుందా? ఓకే, ఏదన్నా మార్పులు ఉన్నాయా?
ఏం లేదు, బాగుంది.
ఓకే, పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అనంతపురం డిస్ట్రిక్ట్ నుంచి రాయదుర్గం తాలూకు చేస్తున్నామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
అక్కడ నుంచి బాగా జరిగింది, చాలా
ఓకే, టీటీడీ పాలక మండలి ఏర్పాట్లన్నీ, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇప్పుడు
ఓ, గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చామండి. 1 ఇయర్ బ్యాక్ వస్తే మాకు అక్కడ భోజనాల సదుపాయాలు కొంచెము డిఫరెంట్గా ఉండేది. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నీట్నెస్ కానీ, అక్కడ ఫుడ్ పెట్టడం కానీ, అక్కడ భోజనాలు టేస్ట్ కానీ చాలా బాగుంది.
ఓకే
మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
ఓకే, అన్ని వస్తువులు బాగున్నాయి ఇక్కడ?
మన వసతులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనకు టీటీడీ ఛానల్ కూడా వచ్చేది కాదు భక్తులకి.
అవును.
ఈసారి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మనకు టీవీలు కూడా మళ్ళీ పెట్టడం జరిగింది. ఇంతకుముందు పాడైపోయినాయి అని మొత్తం తీసేసిండే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఏర్పాట్లు చేసి బాగా అక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ, చిన్నపిల్లలకు పాలు అన్నీ అందుబాటులో వచ్చేదాన్ని కానీ
ఓకే, అంటే వెయిటింగ్ హాల్లో కూడా చిన్నపిల్లలకు పాలు, ప్రసాదాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి. చాలా బాగా టైం టు టైం అందుతుంది. ఇక్కడ దర్శనం కొంచెం లేట్ అయితే అక్కడ వెంటనే ప్రసాదం వచ్చేస్తుంది అక్కడికి.
ఓకే
ప్రజలకి అందరికీ భక్తులకి చాలా బాగా అనుకూలంగా చేస్తున్నారు అంతా.
ఓకే, మరి మీరు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారా?
సంతోషం, చాలా హ్యాపీ. మళ్ళీ మేము రావాలని మాకు అనిపిస్తూ ఉండదు. మేము ఇంతకు ముందు అనగా ఇప్పుడు చాలా వ్యత్యాసం ఉంది.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుందండి.
ఏంటి ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి ఏదైనా తేడా ఉందా?
ఇంతకు ముందు దానికంటే కొంచెము వేరే కనపడేది, కొంచెం లడ్డులో కొంచెం తేమ శాతం ఎక్కువ కనబడతా ఉన్నది అప్పుడు.
ఇప్పుడా? ఓకే
ఇప్పుడు బాగుంది.
okay
మనము ఇంటికి తీసుకెళ్ళేంత లోపల మొత్తం కరిగిపోయేదండి, అంత కొంచెం ఇదైపోయేది. ఇప్పుడు చాలా బాగుంది laddu అంతా కానీ అంతా చంద్రబాబు నాయుడు గారు బాగా మెయింటైన్ చేస్తున్నారు.
okay
ప్రభుత్వం చాలా ఉంది, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
okay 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 అన్న, thank you.
Okay, thank you.
పెద్దయినా ఏం పేరు మీ పేరు?
నా పేరు రాధాకృష్ణ, దేవరకొండ రాధాకృష్ణ,
దేవరకొండ రాధాకృష్ణ గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు జిల్లా నగిరి.
ఓకే, నగర నియోజకవర్గం నుంచి వచ్చారు. ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఇంకా అవ్వలేదు, కంపార్ట్మెంట్లు బయట వచ్చాం.
ఓకే ఓకే
ఇప్పుడు తెల్లారిపోయాం 11 గంటలకి. ఇప్పుడు టోకెన్ ఇచ్చారు, రిటర్న్ టోకెన్ ఇచ్చి బయట వచ్చి కూర్చున్నాం.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వారు ఏర్పాట్లు కానీ వస్తువులు అన్నీ బాగున్నాయా?
అవును, అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం, సాంబార్ అన్ని పెట్టారు, బాగానే ఉంది, తిన్నాం, బాగానే తిన్నాం, చాలా బాగుంది.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మొత్తంగా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం బాగా చేసింది, బాగా చేసింది.
అవునా? ఓకే, అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ ప్రభుత్వంలో చాలా వరస్ట్గా ఉండేది అన్నీ, ఇప్పుడు చాలా నీట్గా చేసి అన్నీ బాగానే చేస్తున్నారు.
ఓకే, సంతోషం అయితే.
చాలా సంతోషం.
ఓకే బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ నుంచి అండి.
వైజాగ్ నుంచి వస్తున్నారు. దర్శనం బాగా జరిగిందా?
బాగానే ఉంది.
ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
లేదు, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయండి. సమ్మర్కి తగ్గ ఉన్నాయి అన్నీ, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, వాటర్ కానీ?
వాటర్ శానిటేషన్ అన్నీ బాగున్నాయి. లేడీస్ టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, శుభ్రత విషయంలో?
బాగున్నాయండి, ఎక్సలెంట్. వాళ్ళ మెయింటెనెన్స్ కూడా బాగుంది చాలా.
ఓకే, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
చేంజ్ వచ్చిందండి, అన్నప్రసాదం కూడా చేంజ్ వచ్చింది.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
బెటర్ టేస్ట్ మారింది, హైజీన్ మారింది, అన్నీ బాగున్నాయి ఇప్పుడు గత గవర్నమెంట్ కంటే.
ఓకే. ఓ లడ్డు?
లడ్డు కూడా టేస్ట్ మారింది.
ఓకే. గతంలో ఎప్పుడు వచ్చారు బ్రదర్?
6 months back.
Okay. అంటే ఈ 10 మంత్స్ బ్యాక్, అంటే ఈ 10 మంత్స్ నుంచి తీసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మార్పులు ఉన్నాయా?
అంతకుముందు
మంచి మార్పులు?
మార్పులు ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
ఓకే.
హైజీన్ విషయం కానీ, ఫుడ్ కానీ, లడ్డు కానీ ప్రతిదీ మారినాయి.
ఓ
భక్తులకు సేవ అన్నీ బాగున్నాయి ఈసారి.
ఓ అన్నయ్య ఎక్కడి నుంచి వస్తున్నారు?
యాదగిరిగుట్ట, తెలంగాణ, హైదరాబాద్.
ఓకే. ఓకే. ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, వసతులు, సదుపాయాలన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. గతంతో పోలిస్తే చాలా మెరుగుపడ్డది. అన్ని విధాలా కూడా చాలా బాగున్నాయి. సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి, చక్కగా ఉంది.
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
కింద నుంచి పైన దాకా కూడా శుభ్రత కూడా చాలా మెయింటెనెన్స్ ఉంది, చాలా చక్కగా ఉంది.
ఓకే. అంటే ఈ 10 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి మార్పులు వచ్చాయి? మంచి మార్పులు ఉన్నాయా?
చాలా మార్పులు ఉన్నాయి. అన్నదానంలో కానీ, దర్శన క్యూ లైన్ల పద్ధతిలో కానీ, తోపులాటలు ఇట్లా అలాంటి ఏం లేకుండా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
ఓకే. అన్నప్రసాదం ఎలా ఉంది?
చక్కగా ఉంది, బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే. లడ్డు?
ఇంకా సూపర్ ఉంది అసలు. తింటా ఉంటే ఇక కరిగిపోయేట విధంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే.
ఇంత ముందుకు అనుమానం పడకుండా తినేది, ఇప్పుడు చాలా చక్కగా ఉంది, బాగుంది.
బెంగళూరు నుంచి వచ్చిండాను సార్.
ఓకే. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
సార్ ತುಂಬಾ బాగా పెట్టిండారు సార్. టీటీడీ వాళ్ళు బాగా ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
ఓకే. దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬಾ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఓకే. అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్.
ఓకే.
ఏం ఇది లేదు సార్. టీటీడీ వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬಾ happy. Venkateswara Swamy super happy sir.
Okay. అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్గా ఉంది.
ఓకే. అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు నుంచి ఇప్పుడు ఎవరు చెప్పండి, స్పెషాలిటీ ತುಂಬಾ బాగుంది సార్.
ఓకే.
ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్.
ఓ ఓకే.
సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు సూపర్ సార్.
మిత్రమా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ బొబ్బిలి
బొబ్బిలి.
పార్వతీపురం జిల్లా.
ఓకే. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది,
టీటీడీ వారి ఏర్పాట్లు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉన్నాయి.
బాగున్నాయా?
ఫుడ్ విషయంలో కానీ ప్రసాదం అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
ఓకే. అన్నప్రసాదం తిన్నారా?
తిన్నాము, బాగానే ఉంది.
ఎలా ఉంది? ఓకే.
క్వాలిటీ విషయంలో కూడా బాగానే ఉంది ఫుడ్.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే నేను 5 years before వచ్చాను, అంతకుముందు బాగుంది. ఇది ముందు 5 years నేను ఎప్పుడు రాలేదు, నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే బాగుంది అంతా.
ఇప్పుడైతే బాగుంది. అంటే ప్రభుత్వం మార్పిడి తర్వాత ఈ 10 నెలల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదన్నా మార్పులు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
బాగానే ఉన్నాయి. అంటే బయట ఎవరిని అడిగినా కూడా ఈ 6 months 10 monthsలో బాగా చేంజింగ్ ఉంది, అంతా బాగుందని అంటున్నారు.
ఓకే.
ఇక్కడ చూసినా కూడా చాలా బాగుంది. అంటే సౌకర్యాలు కానీ, రిసీవింగ్ కానీ, లోన్ రిసీవింగ్ కానీ అంతా బాగానే ఉంది.
శుభ్రత ఎలా ఉంది?
శుభ్రత కూడా చాలా బాగుంది.
ఓకే. శ్రీవారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా బాగుంది.